ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రతిపక్ష నాయకులు గ్రామాల్లోకి వచ్చి చెప్పే కల్లబొల్లి మాటలను ప్రజలు నమ్మవద్దని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందించే సంక్షేమ పథకాలు లబ్ధిని ప్రజలు గుర్తించాలని ఎస్కోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు సూచించారు. మండలంలోని రామలింగాపురం గ్రామంలో జడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు ఆధ్వర్యంలో సుమారు 69,74,000 రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనం, ఆర్బీకే వెల్నెస్ సెంటర్లో సచివాలయ భవనం, ఆర్బీకే వెల్నెస్ సెంటర్ భవనాన్ని సోమవారం ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా ప్రతి సౌకర్యాన్ని తమ చెంతకు చేర్చడంతో పాటు అవినీతి రహిత పాలనకు శ్రీకారం చుట్టిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకు ముఖ్యమంత్రి జగన్ అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. ప్రతి గ్రామంలో సచివాలయాలను నిర్మించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువ చేయడమే లక్ష్యంగా అర్హత ఉన్న ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని, పార్టీలకు అతీతంగా సంక్షేమ ఫలాలు అందిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ప్రజలు మళ్లీ పట్టం కట్టాలని, జగనన్న రుణం తీర్చుకోవాలని శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో ఎంపీడీఓ ఎస్ రమణయ్య, సచివాలయ కార్యదర్శి బి సత్యవతి, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, ఎంపీటీసీ లెంక వరహాలరావు, సర్పంచులు నెక్కల గౌరీనాయుడు, చలుమూరి అప్పలనాయుడు, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, మేళా శ్రప్పారావు, విరోధి కొండలరావు, యాత కార్పొరేషన్ డైరెక్టర్ దమ్ము రమణ, ముసిరాం ఎక్స్ సర్పంచ్ పైడం నాయుడు, చలుమూరి రాము, సచివాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కలవని ఎందుకు పంపించారు? మీ అందరికీ ప్రభుత్వం నుంచి అన్ని పథకాల సహాయాలు వస్తున్నాయా లేదా అని. ఇంకా ఎవరైనా ఒకవేళ పొరపాటున కరెంటు బిల్లు ఎక్కువైపోయో, లేదంటే వయసు తప్పు పడిపోయో, ఏమైనా ఒకవేళ మీకు ఎవరికైనా ఏమైనా అందకపోతే మీ పేర్లు రాసుకోమని చెప్పారు. ఈ భారతదేశంలో ప్రతి ఇంటికి వెళ్ళి అన్నీ అందుతున్నాయా లేదని కనుక్కోవడానికి ఎమ్మెల్యేని పంపించిన మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.